మేము రాజకీయ నాయకులుగా మా దగ్గరికి ఎంత వచ్చినా కూడా మేము కొంతవరకు హెల్ప్ చేయగలుగుతాం. కానీ ఒక అధికారి తను నిర్ణయం తీసుకుంటే వాళ్ళ బతుకులు రోడ్ల మీద ఉంచి, ఒక స్ట్రీట్ మీద ఉంచి, ఒక కడుపుతో ఉన్నటువంటి ఒక మహిళను స్ట్రీట్ మీద నుంచి ఒక ఆశ్రమం దగ్గరికి తీసుకుపోగలిగిండు. నిజంగా వాళ్ళ వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. యాదాద్రి జిల్లా కలెక్టర్ గారు ఆయన వచ్చిన తర్వాత మా స్కూల్లో హాలత్ మారిపోయింది యాదాద్రి భువనగిరి జిల్లాలో. హలో నరేష్,
హలో
హలో
అన్న
నరేష్,
అన్న నేను నాగ నాగరాజు అన్న.
నా నాగరాజు నాగరాజు ఇది కలెక్టర్ గారిని కలిసిన తర్వాత కలెక్టర్ కలెక్టర్ గారు ఏమన్నారు మీతో?
అది ఇల్లు అది సెకండ్ టాప్ ఏదో ఉంటుంది అంట కదన్న. సెకండ్ టాప్లో ఉన్నది, నాది పేరు ఉన్నదన్న ఆల్రెడీ. అది నెంబర్ గిట్ట చూపించిన నాకు ఇల్లు నెంబర్ ఫార్టీ నైన్ వచ్చింది.
ఓకే,
శాంక్షన్ అయినట్టు ఆల్రెడీ ఉందన్న నాది. అలా
అదే జాగా లేక ఆగింది.
జాగా లేక జాగా ఉందన్న, కానీ మా అన్నతో పదివేలు తీసుకున్నందుకు తప్పు అయిపోయింది అన్న.
అదే అదే ఇంకొకటి, ఇప్పుడు కలెక్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నాడా?
నేను మా మంచిగానే మాట్లాడి కూర్చోబెట్టిండు. చలి పెడితే ఏసీ బంద్ చేసిండు, బాగానే మాట్లాడిండు, అట్లేం లేదు, మర్యాద మంచిగా చేసి ఫ్రైడ్ రైస్ ఏమో తెప్పించిండు, ఎగ్గుది రెండు డబ్బలు కడుపు నిండా పెట్టుకుని పెట్టిండు. మంచిగా చూసుకున్నారు వాళ్ళు. నాకు పక్కన
బట్టలు కూడా కొనిచ్చిండా?
నా బట్టలు కూడా కొనిచ్చిందన్న.
Okay okay right. Collector గారితో టచ్లో ఉండండి, మీకు మీకు మంచిగా చేస్తాడు ఆయన, సరేనా?
అదే సరే అన్న, జర కొంచెం మంచిగా ఇల్లు ఒక జర వచ్చేటట్టు ఉంటే జర అదే
తప్పకుండా తప్పకుండా తప్పకుండా. అంటే నువ్వు తప్ప తప్పకుండా కలెక్టర్ గారు హనుమంతరావు సారు ఆయన ఆయన మీకోసం చాలా రాత్రి పదకొండు దాకా మీకోసమే పనిచేసిండు ఆయన.
అదొక్కటే అన్న. అవునన్నా,
ఆయన చాలా మంచి మనిషి. ఓకేనా?
అదే అన్న, అదే thanks అన్న. అదే అందరు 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 మంచిగా చల్లగా ఉన్నారు అన్న.
ఓకే ఓకే తమ్ముడు, మంచి తమ్ముడు. Okay right.
Bye.
అది ఒక కలెక్టర్ గారు చేసినటువంటి హెల్ప్ ఇది కదా రిజల్ట్ అంటే. రిజల్ట్ అంటే ఇట్లా ఉంటుంది, చేయాలనుకుంటే ఇట్లా ఉంటుంది.
చేయాలనుకుంటే.
ఇక చెప్పులు నాయిగావు గొంగడి నాయిగావు అని పోయేటోళ్ళు ఉంటారు చాలామంది.